రారాజు పుట్టాడోయ్, మారాజు పుట్టాడోయ్.
చూడంగరారండోయ్ వేడంగరారండోయ్,
హే రారాజు పుట్టాడోయ్, మారాజు పుట్టాడోయ్.
చూడంగరారండోయ్ వేడంగరారండోయ్,
ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్.
మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్.
నింగి నేల
పొంగిపోయే
ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే. ఓ రారాజు పుట్టాడోయ్, మారాజు పుట్టాడోయ్.
చూడంగరారండోయ్ వేడంగరారండోయ్,
ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్.
మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్.
నింగి నేల పొంగిపోయే
ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే.
వెన్నెల వెలుగుల్లో పూసెను సలిమంట, ఒరవడ వింతబోయే గొల్లల సౌవటులు.
కన్నుల విందుగా దూతల పాడగా సందడే సిందేయంగా మిన్నుల పండగ.
సుక్కలో చంద్రుడల్లే చూడ సక్కనోడంట,
పశువుల పాకలోన పసిబాలుడంట.
చెరగని స్నేహమై.
ఓ
రారాజు పుట్టాడో మహారాజు పుట్టాడో,
చూడంగరా రెండో వేడంగరా రెండో,
ఈ లోకమునకు రక్షకుడిగా పుట్టినాడండు.
మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడంట.
నింగి నేల ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే.
పొంగిపోయే ఓయ్.
christmas శుభాకాంక్షలు.
christmas అని.
అందరికీ happy Christmas.
Thank you. Okay, same to you.
Happy Christmas.
Happy Christmas అందరికి.
Happy Christmas. Happy New Year.
చెప్పు.
Happy Christmas.
Happy Christmas అందరికీ.
అందరికీ హ్యాపీ చెప్పండి.
ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఈ పవిత్రమైన ఈ christmas పండుగ రోజు మీకు అందరికీ యేసు ప్రభు నందు శుభాశీస్సులు అందజేస్తూ మీకు అందరికీ హ్యాపీ christmas అనేది అని మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Happy Christmas to everybody. God bless you all. జాడి విచారణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ christmas. ఊర్లో ఉన్న వారికి, ఫారెన్ లో ఉన్న వారికి అందరికి కూడా happy Christmas and prosperous New Year.
రేపు పండగకి అందరు రావాలని అది కూడా చెప్పండి.
తర్వాత గది.
జూబ్లీకి రండి అని చెప్పండి.
అందరికీ హ్యాపీ christmas.
Happy Christmas అందరికి. Happy Christmas.
Happy Christmas. Happy Christmas. Happy Christmas.
Happy Christmas.
Happy Christmas అని చెప్తా, మెసేజ్ చెప్తా.
జాడి గ్రామం ప్రజలందరికీ christmas శుభాకాంక్షలు.
ముందు.
Happy Christmas.
ఆ.
అందరికీ హ్యాపీ christmas.
మచ్చలేని ముత్యమల్లే పొడిసే సూర్యుడు, మనసులో దీపమై దారి చూపు దేవుడు.
ప్రేమ పొంగు సంద్రమల్లే కంటికి రెప్పలా అందరి తోడు నీడై మాయని మమతలా.
సల్లంగా సూడయేసు ఇలా వచ్చినాడంట.
వరముగ చేరయేసు పరమును వీడనంట.
మరువని బంధమై.
ఓ రారాజు పుట్టాడో మహారాజు పుట్టాడో.
చూడంగరారండో వేడంగరారండో,
ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినడండో.
మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండో.
నింగి నేల
వంగిపోయి
ఆ తార వెలసి మురిసిపోయి సంబరమాయనే.
ఓయ్.